హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో పన్నీర్ టమాటా కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ కర్రీకి కాంబినేషను బ్రెడ్ అండి. ఉదయం టిఫిన్గా అయినా తీసుకోవచ్చు. బ్రెడ్ని నెయ్యి వేసుకొని రెండు సైడ్లు కాల్చుకొని తినవచ్చండి. పిల్లలకి సాయంత్రం ఇస్తే ఇష్టంగా తింటారండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు నేను కర్రీని ఎలా చేస్తున్నానో మీకు అర్థమవుద్దండి. దానికోసము స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. స్లైసెస్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయిన ఆనియన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో జీలకర్ర, తేజ్పత్తా, లాంగ్ ఇలైచి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. చెక్క అన్నండి. అలా ఫ్రై అయిన వాటిలో సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలండి ఆనియన్ పచ్చిమిర్చి. అందులోనే అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలో నేను 3 టమాటాలు అండి కొద్ది కొద్ది చేసుకున్నాను. మీరు మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇలా కద్దు కొసి చేయడం వల్ల గ్రేవీకి చాలా బాగుంటుందండి. అలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మూత తీసి అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. మూత పెట్టి మగ్గనివ్వండి. చూడండి, 2 నిమిషాలు మూత తీసి అలా ఒకసారి చూసేసుకోండి. అందులోనే పసుపు, కారం, ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా అండి, కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకొని అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలో ఫ్రై చేసిన ఆనియన్ అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన మసాలాలో పనీర్ అండి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. మీ ఇష్టం అండి, ఏ సైజులో కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుందండి కర్రీ. అలా ఒకసారి ఫ్రై చేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోండి, కలవబెట్టేసుకోండి. నేను ఇందులో కసూరి మేతి కూడా వేసానండి, సిప్ అయిపోయింది. మీరు ఇష్టం ఉంటే వేసుకోండి కసూరి మేతి. మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ కర్రీ 5 నిమిషాలు అయిపోద్దండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రోటీలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి.
ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి సాల్ట్. అందులోనే కొద్దిగా ధనియా పత్తి అండి, కొత్తిమీర వేసుకొని అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ టమాటా కర్రీ అయితే రెడీ. నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కర్రీ కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. చూసారండి, చూస్తుంటే నోరైతే ఊరేస్తుంది కదా. ఈ కర్రీ నిజంగా అండి చాలా టేస్టీగా చాలా బాగుంది. ఆనియన్ స్లైసెస్గా వేసాం కదండి, ఒక్కొక్క ముక్కకి ఆనియన్ దొరుకుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీకి రైస్తోనైతే కాంబినేషను రసం అండి, చాలా బాగుంటుంది. రసం అయినా సాంబార్ అయినా టేస్ట్ అయితే సూపరు. తినేటప్పుడు అబ్బబ్బా అనవలసిందనే అంత బాగుంటుందండి.